Hey guys, welcome back to my channel, Dhana Here. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మేక్ షూర్ సబ్స్క్రైబ్. అసలు ఎందుకు సస్పెండ్ చేశారు, ఎవరిని సస్పెండ్ చేశారు, ఎవరిని ట్రాన్స్ఫర్ చేశారు, అది కూడా డిప్యూటీ సీఎం అండ్ సీఎం వీళ్ళందరూ కూడా ఎందుకు అంత సీరియస్ అవుతున్నారు టీటీడీపై అనేసి డౌట్ వచ్చి ఉంటుంది కదా. యాక్చువల్లీ ఈ డౌట్కి అని వస్తుంది కదా. యాక్చువల్లీ నేను దీనికోసము ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో చేశాను, 15 మినిట్స్ చాలా క్లియర్గా జాన్ 8న తిరుపతిలో ఏం జరిగింది అనేది మొత్తం కూడా ఫుల్ వీడియో చేసి పెట్టాను. బట్ అది అసలు అప్లోడ్ అవ్వట్లేదు, ఎన్నిసార్లు ట్రై చేసినా అప్లోడ్ కావట్లేదు. యాక్చువల్లీ జాన్ 8న మార్నింగ్ సో స్టాంపేడ్ సిచ్యువేషన్ అయితే జరిగింది తిరుపతిలో. అది కూడా క్రౌడ్ ఎక్కువ ఉండడం అండ్ మేనేజ్మెంట్ కొన్ని ఉండడం వల్ల కూడా జరిగింది. అండ్ సేమ్ టైంలో మీటింగ్స్ కూడా కండక్ట్ చేశారు పొలిటికల్ వైజ్. నేను వీడియోస్ని పొలిటికల్ చేయాలి అని అనుకోవడం లేదు, సో పొలిటికల్ విషయంలో వదిలేద్దాం. అండ్ అంటే ఆ టైంలో మీటింగ్స్ కూడా జరిగినాయి తిరుపతిలో. సో ఎవరైతే మనకి డిఫెన్స్ ఉన్నారో ఒక డ్యూటీ ఉంటుంది పోలీస్ వాళ్ళకి, అండ్ ఇక్కడ కూడా టీటీడీలో కూడా డ్యూటీ ఉంటుంది. అండ్ టీటీడీ దగ్గర 11,000 మంది పోలీసులు ఉన్నారట, బట్ అసలు అవ్వలేదు. గరుడ సేవకు వచ్చినప్పుడు 4 లక్షల మంది వచ్చారు భక్తులు. అప్పుడు కూడా చాలా నీట్గా కంట్రోల్ చేస్తూ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. బట్ ఇప్పుడు అంతకంటే తక్కువ మంది వచ్చారు భక్తులు, ఎక్కువ మరీ అంత ఎక్కువ కాదు, బట్ ఎక్కువే కానీ గరుడ సేవకు వచ్చినంత ఎక్కువ మంది కాదు. బట్ ఇప్పుడు ఎందుకు అన్ఫోల్డ్ అయింది, అసలు ఈ ఇష్యూ ఎందుకు ఇలా జరిగింది, స్టాంపేడ్ జరగడానికి రీజన్ ఏంటి, ఇవన్నీ కూడా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో అప్లోడ్ అయ్యే టైంకి ఆ వీడియో అప్లోడ్ అయితే ఒకసారి ఆ వీడియోని చెక్ చేసిన తర్వాత ఈ వీడియో చూడండి, కంపల్సరీగా మీకు నీట్గా మీకు అర్థమవుతుంది. అండ్ ఎవరెవరు నేను ఫస్ట్ ఎవరెవరిని ఎందుకు సస్పెండ్ చేశారనేది కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చి డిఎస్పి రమణకుమార్ గారిని, ఎందుకంటే మొత్తం క్రౌడ్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా ఈయన పైన ఉంది. సో ఆయన్ని సస్పెండ్ చేశారు, ఎందుకంటే డ్యూటీ సరిగ్గా చేయలేదు అనే గ్రౌండ్పై ఆయన్ని సస్పెండ్ చేశారు. టీటీడీఎస్యు డైరీ ఫామ్ డైరెక్టర్ ఈయన హరిరామ్ రెడ్డి గారు. ఈయన ఎందుకు అంటే ఈ టోకెన్ సిస్టమ్ ఏదైతే ఉందో దాని అంతా కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. సో ఆయన్ని కూడా సస్పెండ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చి ఎస్పీ, ఈయన ఎస్పీ ఎల్ సుబ్బారావు గారు, ఈయన్ని కూడా సస్పెండ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చి టీటీడీ జేఓ గౌతమి గారిని కూడా సస్పెండ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చి విజువల్ సెక్యూరిటీ శ్రీధర్ గారిని కూడా సస్పెండ్ చేశారు. వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేశారు. ఇంకా చాలామంది అధికారులను కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాయింట్ చెప్పారు, ఇద్దరు కూడా ఒకే పాయింట్ చెప్పారు. యాక్చువల్లీ ఏంటంటే ఇన్సిడెంట్ జరగగానే నెక్స్ట్ డేని ఇన్సిడెంట్ జరగగానే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అండ్ మాజీ సీఎం గారు ముగ్గురు కూడా లొకేషన్కు చేరుకున్నారు. అండ్ ఈ విషయంలో సీఎం గారు ముందుగానే టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. అప్పుడు టీటీడీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు, సో ఆయన ఆయనకి TV5 channel కూడా ఉంది. ఆయన అక్కడ ఏం చెప్పారంటే, సీఎం గారు ఈ విషయంపై చాలా కఠినంగా స్పందించారు. తిరుమలలో ఉన్న మిస్టేక్స్ మాకు కనిపిస్తుంది, దగ్గరలో అక్కడ ఉన్న మీకు ఎందుకు అది జరగట్లేదు, మీరు ఎందుకు నీట్గా ఆర్గనైజ్ చేయలేకపోయారు అని అడిగారు అని ఆయనే చెప్తున్నారు. ఈ విషయం చెప్తూ కూడా ఆయన ఏం చెప్పారు అంటే, ఇదంతా కూడా భక్తులు అత్యుత్సాహం చూపించడం వల్ల జరిగింది అనేసి కూడా ఆయన చెప్తున్నారు. ఇదైతే నాకు కరెక్ట్ అనిపించలేదు. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆయన ఎలా జరిగిన తర్వాత అలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అండ్ ఇంక ఇందులో డిప్యూటీ సీఎం కూడా ఏం చెప్తున్నారంటే, అంటే ఇక్కడ మేనేజ్మెంట్ చేసిన తప్పుకి గవర్నమెంట్కి నిలదీస్తారు అంటున్నారు. అండ్ ఎస్, మనం కంపల్సరీగా సిటిజన్స్గా ఏంటంటే ఏం జరిగినా సరే రూలింగ్ పార్టీ వాళ్ళని అడుగుతాము, అది తప్పు అని నేను అనడం లేదు. బట్ క్వశ్చన్ చేసే ముందు అసలు అక్కడ ఉన్న రియల్ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా మనం తెలుసుకొని క్వశ్చన్ చేయాలి, అది కూడా మన రెస్పాన్సిబిలిటీ. టీటీడీ మేనేజ్మెంట్ ఏం చెప్పిందంటే 1,20,000 టోకెన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామని చెప్పారు. వైకుంఠ ఏకాదశి 10th, 11th, 12th అని అందరికీ తెలుసు, దేశం మొత్తం కూడా తెలుసు ఆ 3 రోజులు అనేసి. అండ్ బట్ టోకెన్ సిస్టమ్ అనేది 8 నుంచి కూడా స్టార్ట్ చేశారు. టోకెన్స్ ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే కాదు, ఆన్లైన్లో కూడా ఉన్నాయి. బట్ భక్తులు అక్కడ కూడా ఏజ్ లిమిట్ ఉంది అనేసి అంటున్నారు. సో కొంతమంది ఒకే ఫ్యామిలీలో ఉన్న ఇద్దరికి అక్కడ టికెట్స్ దొరికితే ఉన్న వాళ్ళందరికీ దొరకట్లేదు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఆఫ్లైన్లోనే ట్రై చేయడానికి తిరుమలకే వచ్చారు. ఎక్కడైతే విష్ణు నివాసం ఉందో అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది అనేసి విష్ణు నివాసం నుంచి 1 km దూరంలో ఉన్న పద్మావతి పార్క్ అయితే షిఫ్ట్ చేశారు భక్తుల్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ మేనేజ్ చేయడం అనేది కరెక్ట్గా లేదు. అందరినీ ఒక లైన్లో పెట్టలేదు, లైన్లో పంపించలేదు. అండ్ జెంట్స్ వేరేగా, లేడీస్ వేరేగా ఇలా ఏం పెట్టలేదు. అందరినీ కూడా ఒక గ్రూప్గా పెట్టేశారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాటర్ మొత్తం వాటరింగ్ చేయడం వల్ల మొత్తం బురద బురద ఉండడం వల్ల అక్కడ స్టే చేయడానికి కూడా కుదరలేదు అనేసి అన్నారు. యాక్చువల్లీ మిడ్ నైట్ 12 నుంచి టోకెన్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేస్తామని చెప్పారు. బట్ 8కే గేట్స్ వదిలేశారు. సో అప్పుడు ఏంటంటే ఇక్కడ ఉండడానికి ఫుడ్ లేదు అండ్ ఫెసిలిటీస్ ఏమీ సరిగ్గా లేనప్పుడు బయటకు వెళ్ళిపోతే టోకెన్స్ తీసుకోవాలి, దర్శనం చేసుకోవాలని అందరికీ ఉంటుంది. ఆ హీట్ ఆఫ్ ప్రెషర్లో అందరూ ఒకేసారి రావడంతో అక్కడ ఏదైతే సిచ్యువేషన్ జరిగిందో స్టాంపేడ్ సిచ్యువేషన్ అది అక్కడ జరిగింది. అక్కడ అయితే మొత్తం 6 చనిపోయారు. మల్లిక 49 ఇయర్స్, ఆమె తమిళనాడు నుంచి వచ్చారు. And next Rajani 47 years, Shanti 45 years. ఈ శాంతి అనే ఆమె వైజాగ్ చెందినవారు. అండ్ నెక్స్ట్ నాయుడు బాబు, ఈయన 51 years. And next Rajeshwari 42 years and Nagarani 40 years. వీళ్ళందరూ కూడా వైకుంఠ దర్శనానికి వచ్చి పాపం చనిపోయారు వాళ్ళు. వైకుంఠ ఏకాదశి అనేది హిందువులకి చాలా ప్రత్యేకమైన పండుగ అన్నట్టు. ఈ ఈ వైకుంఠ ఏకాదశికి ఇయరే కాదు, ఎవ్రీ ఇయర్ కూడా తండోపతండాలుగా భక్తులు వస్తారు. యాక్చువల్లీ ఇక్కడ భక్తులు ఏం నమ్ముతారు అంటే, వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వార దర్శనం జరగడం అనేది ఒక పుణ్యం చేసుకున్నట్టుగా ఫీల్ అవుతారు. పుణ్యాలు చేసుకుంటే కానీ ఇలాంటి దర్శనం దొరకదని ఫీల్ అవుతారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చి ఏంటంటే, వైకుంఠ ద్వార దర్శనం జరిగితే మోక్షం కలుగుతుంది అన్నట్టుగా నమ్ముతారు. చాలా గట్టిగా బలంగా నమ్ముతారు హిందూస్. ఈ విషయానికి సంబంధించి నేను ఫుల్ డీటెయిలింగ్గా ఒక వీడియో చేశాను, 15 మినిట్స్. చాలా బాధగా ఉంది, అది మీ వరకు రీచ్ అవుతుందా లేదా అని టెన్షన్లో ఉన్నాను. బట్ ఇప్పుడు కూడా నేను వీడియో కాస్త క్లోజ్ చేద్దామని అనుకున్నా, ఎందుకంటే మార్నింగ్ నుంచి జర్నీలో ఉన్నాను. అండ్ ఇప్పుడు వచ్చి 11:55 అవుతుంది టైము. సో ఈరోజు వీడియో ఏం పోస్ట్ చేయలేకపోయాను, నాకు చాలా బాధగా ఉంది. అండ్ ఈ వీడియో కూడా మార్నింగ్ లేచి పోస్ట్ చేస్తాను. సో ఇన్ఫర్మేషన్ ఏమన్నా వర్తి అనిపిస్తే కాస్త లైక్ చేయండి. నాకు తెలుసు ఇది నేను మీకు డీటెయిలింగ్గా చెప్పలేకపోయాను అనేసి, బట్ రేపు మళ్ళీ కంటిన్యూ చేస్తాను. యాక్చువల్లీ నేను విలేజ్లో ఉన్నాను. సో ఇక్కడ సిగ్నల్ అంతా మంచిగా ఉంటుంది, చాలా పూర్ సిగ్నల్స్. అండ్ నేను కేసెస్ స్టడీ చేయడానికి కూడా అవైలబుల్గా లేదు, అస్సలు సిగ్నల్ ఉండదు. ఇది కూడా పోస్ట్ చేయడానికి నేను చాలా దూరం వెళ్ళి పోస్ట్ చేయాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను ఈ ఫెస్టివల్ సీజన్లో కూడా పెట్టడానికి. వైజాగ్ వచ్చిన తర్వాత కంపల్సరీగా డే టు డే మీకు మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంటుంది. అండ్ మీకు ఓన్లీ మన నేషనల్ జరిగే న్యూస్ మాత్రమే కావాలి, ఇంటర్నేషనల్ న్యూస్ కూడా కావాలో చెప్పండి. యాక్చువల్లీ జాన్ 8న నైట్న లాస్ ఏంజల్స్లో, సో అమెరికా లాస్ ఏంజల్స్ చాలా చాలా లాస్ అయింది. అక్కడ ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దానికోసం కూడా ఫుల్ స్టడీ చేసి పెట్టాను, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను త్వరలోనే. అండ్ సిగ్నల్స్ ఉన్నంత వరకు నేను మీకు వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోకి నేను సబ్స్క్రైబ్ అడగను, లైక్ కూడా అడగను, మీకు ఇవ్వాలి అనిపిస్తే ఇవ్వండి.